ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిరణ్. పలు అభివృద్ధి మరియు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT, విద్య, మానవ వనరుల శాఖ మంత్రివర్యులు, యువ నాయకులు nara lokesh పుట్టినరోజు సందర్భంగా ద్వారకా తిరుమల గ్రామంలో వి కన్వెన్షన్ నందు ఉచిత మెగా వైద్య శిబిరం మొగతడకల ఓం ప్రకాష్ చౌదరి సహాయ సహకారాలతో ఏర్పాటు చేయడం జరిగింది. మండలంలోని ప్రజలు సుమారు 800 మంది మెడికల్ క్యాంపులందు పాల్గొని వివిధ టెస్టులు చేయించుకున్నారు. ముఖ్య అతిథిగా గోపాలపురం నియోజకవర్గం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు పాల్గొని ముందుగా ఎన్టీఆర్ విగ్రహాన్ని పూలమాలలు వేసి మెడికల్ క్యాంపును సందర్శించారు. లోకేష్ పుట్టినరోజు సందర్భంగా భారీ కేకును కూటమి నాయకులు మధ్య కట్ చేయడం జరిగింది. ద్వారకా తిరుమల యువ టీడీపీ నాయకుడు మొగతడకల ఓంప్రకాష్ను మద్దిపాటి వెంకటరాజు అభినందించడం జరిగింది. ఈ medical camp GSL trust hospital, NTR trust hospital ఆధ్వర్యంలో జరగటం జరిగింది. ఇక్కడ ఉచిత మందులు పంపిణీ చేశారు. అత్యాధునిక మొబైల్ క్యాన్సర్ టెస్టింగ్ వెహికల్ ఏర్పాటు చేసి స్పాట్లో క్యాన్సర్ టెస్టులు నిర్వహించారు. పూర్తి వైద్య సేవలు ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో ప్రధానంగా క్యాన్సర్, మధుమేహం, గుండె, ఎముకలు, ఊపిరితిత్తులు, వెన్నుముక, చెవి, ముక్కు, గొంతు లాంటి రోగాలకు చికిత్సా మార్గాలు నిపుణులైన డాక్టర్లు చెప్పడం జరిగింది.
ఒక పక్కన పోరాటాల మధ్యన మన అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మరో పక్క జైల్లో పెట్టినప్పుడు కూడా ఒక వీరోచితంగా పార్టీని భుజాలు వేసుకుని కార్యకర్తలకి నాయకులకు ఒక భరోసాగా నిలబడి ఒక స్ఫూర్తిగా నిలబడ్డారు. ఆయన ఆనాటి తరానికి నేటి తరానికి వారధిగా ఉండడమే కాకుండా రేపటి తరానికి యువతకి ఒక మార్గదర్శనమయ్యారు, ఒక చైతన్యమయ్యారు. యువగళం అనే పేరుతో 3000 కిలోమీటర్ల పైచిలుకు పాదయాత్ర చేసి స్ఫూర్తిని నింపి, ధైర్యాన్ని నింపి రాకాసి మూకల మీద యుద్ధం చేయడానికి, ఆయుధం లేని యుద్ధంలో పోరాడి విజయం తెప్పించడంలో కీలక భూమిక nara lokesh గారు. అందుకు ఈ రోజున ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది అంటే దీనిలో కీలక పాత్ర, కీలక భూమిక.